HBN టీవీకి స్వాగతం. జిల్లా కలెక్టర్ ను విమర్శించడం సరికాదు. మంత్రి సీతక్కను బదనాం చేస్తే సహించేది లేదు. మండలంలోని గొల్లగూడెంలో ఇసుక క్వారీ నిర్వహణ కోసం పెసా గ్రామ సభ ఏర్పాటు విషయంపై రమణక్కపేట గ్రామానికి చెందిన కొంతమంది టీబీఆర్ఎస్ నాయకులు జిల్లా కలెక్టర్ ను విమర్శించడం సరికాదని, రెండు ఊర్ల మధ్య ఉన్న గొడవను కలెక్టర్ ఎంక్వైరీ చేస్తున్నారు అని రావణక్కపేట గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు.
శనివారం మండలంలోని రామనక్కపేట ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గ్రామానికి చెందిన మండల Congress party working president, working committee అధ్యక్షులు కొంకతి సాంబశివరావు మాట్లాడుతూ భూభారతి అకాల వర్షాలకు దెబ్బతిన్న పంట పొలాల పరిశీలన, ధాన్యం కొనుగోలు కేంద్రాలు, ఇందిరమ్మ ఇండ్లు తదితర కార్యక్రమాలపై అధికారులు ఉంటే కావాలనే కలెక్టర్పై బురద జల్లడం సరికాదన్నారు. ప్రజా సంక్షేమం, జిల్లా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న మంత్రి సీతక్కకు ప్రజల్లో మరింత ఆదరణ వస్తుంటే ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు కావాలనే మంత్రి సీతక్కపై కూడా పనిగట్టుకుని విమర్శలు చేస్తున్నారన్నారు. జిల్లా కలెక్టర్పై ఆరోపణ చేసేవారు తమ స్థాయి ఏంటో తెలుసుకోవాలన్నారు. జిల్లా కలెక్టర్పై, మంత్రి సీతక్కపై ఆరోపణలు చేసిన బీఆర్ఎస్ నాయకులను వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.